ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. ఉమారాణి. ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్ ద్వారా మన సైనికులు ప్రదర్శించిన పరాక్రమం భారతీయులకు గర్వకారణంగా నిలిచిందని మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అటవీశాఖ అధికారుల కృషి కారణంగా దేశంలో సింహాల సంఖ్య చెప్పుకోదగిన స్థాయిలో పెరిగిందని ప్రధానమంత్రి తెలిపారు. విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొంటానని నరేంద్ర మోదీ వెల్లడించారు. యోగాంధ్ర పేరుతో ఈ ఉత్సవం నిర్వహించడాన్ని ఆయన అభినందించారు. ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రుల సమావేశం ఢిల్లీలో కొనసాగుతోంది. పురపాలక శాఖ అనుమతులను సులభతరం చేస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి నారాయణ పేర్కొన్నారు. ఇక వివరాలు. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్ ద్వారా మన సైనికులు ప్రదర్శించిన పరాక్రమం భారతీయులందరినీ తలెత్తుకునేలా చేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశ ప్రజలంతా ఒక్కటయ్యారని తెలిపారు. ఆకాశవాణి ద్వారా ప్రసారమయ్యే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 122వ సంచికలో తన మనసులోని భావాలను ఈరోజు ఆయన ప్రజలతో పంచుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటానికి ఆపరేషన్ సింధూర్ కొత్త ఉత్సాహాన్ని, నమ్మకాన్ని ఇచ్చిందని నరేంద్ర మోదీ వివరించారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా సాధించిన విజయం ప్రజల్లో దేశం పట్ల భక్తిభావం నింపిందని, దేశవ్యాప్తంగా అన్ని నగరాలు, పట్టణాలు, గ్రామాల్లో ప్రజలు త్రివర్ణ పతాకాలు చేతబూని సైనికులకు సంఘీభావం తెలియజేయడంపై ప్రధానమంత్రి ఆనందం వ్యక్తం చేస్తూ,
ऑपरेशन सिंदूर के दौरान हमारी सेनाओं ने जो पराक्रम दिखाया है, उसने हर हिंदुस्तानी का सिर ऊंचा कर दिया। जिस प्रिसीजन के साथ, जिस सटीकता के साथ सेनाओं ने सीमा पार के आतंकवादी ठिकानों को ध्वस्त किया, वो अद्भुत है। ऑपरेशन सिंदूर ने दुनिया भर में आतंक के खिलाफ लड़ाई को नया विश्वास और उत्साह दिया है।
అటవీశాఖ అధికారుల కృషి కారణంగా దేశంలో సింహాల సంఖ్య చెప్పుకోదగిన స్థాయిలో పెరిగిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. గుజరాత్ రాష్ట్రంలోని గిర్ అడవులలో కేవలం గత 5 ఏళ్లలోనే సింహాల సంఖ్య 674 నుండి 891కి పెరిగిందని చెప్పారు. సమాజంలో యాజమాన్య భావం బలంగా ఉన్నప్పుడు ఎటువంటి అద్భుతమైన ఫలితాలైనా సాధించవచ్చునని చెప్పడానికి సింహాల సంఖ్య పెరగడం గొప్ప ఉదాహరణ అని ప్రధానమంత్రి వివరిస్తూ,
गुजरात के गीर में शेरों की आबादी 674 से बढ़कर 891 हो गई है। 674 से 891। लायन सेंसस के बाद सामने आई शेरों की ये संख्या बहुत उत्साहित करने वाली है। साथियों, आप में से बहुत से लोग यह जानना चाह रहे होंगे कि आखिर ये एनिमल सेंसस होती कैसे है। ये एक्सरसाइज बहुत ही चुनौतीपूर्ण है। आपको यह जानकर हैरानी होगी कि लायन सेंसस 11 जिलों में 35,000 वर्ग किलोमीटर के दायरे में की गई थी।
వచ్చే జూన్ 21వ తేదీన జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి ప్రజలు సంసిద్దులవుతున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. తనకు విశాఖపట్నంలో జరిగే యోగా దినోత్సవంలో పాల్గొనటానికి అవకాశం లభించిందని, ఈసారి కూడా యువత దేశ వారసత్వంతో ముడిపడే ప్రదేశాల్లో యోగాసనాలు వేయబోతున్నారని తెలిసి ఆనందం కలుగుతోందని అన్నారు. ఇప్పటికీ యోగా చెయ్యని వారు ఈ ఆరోగ్య అభ్యాసాలను అనుసరించాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యోగాంధ్ర ఉత్సవాన్ని నిర్వహించడాన్ని ప్రధానమంత్రి అభినందించారు. యావత్ ఆంధ్రప్రదేశ్లో యోగా సంస్కృతిని అభివృద్ధిపరచడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశమని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
आंध्र प्रदेश की सरकार ने योग आंध्र अभियान शुरू किया है। इसका उद्देश्य पूरे राज्य में योग संस्कृति को विकसित करना है। इस अभियान के तहत योग करने वाले 10 लाख लोगों का एक पूल बनाया जा रहा है। मुझे इस वर्ष विशाखापत्तनम में योग दिवस कार्यक्रम में शामिल होने का अवसर मिलेगा। मुझे जानकर अच्छा लगा कि इस बार भी हमारे युवा साथी देश की विरासत से जुड़ी आइकॉनिक प्लेसेस पर योग करने वाले हैं।
స్వచ్ఛ సంకల్పం కొండలాంటి సవాళ్లను కూడా అధిగమించగలదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. Indo Tibetan border police ITBP సభ్యులు మౌంట్ మకాలు లాంటి ప్రపంచంలోకెల్లా కష్టతరమైన పర్వతాన్ని అధిరోహించడానికి వెళ్లారని, వారు కేవలం పర్వతారోహణకే పరిమితం కాకుండా తమ లక్ష్యంతో పరిశుభ్రత అనే మరో మిషన్ను కూడా చేపట్టారని నరేంద్ర మోదీ వివరించారు. పర్వత ప్రాంతంలో 150 కిలోల కంటే ఎక్కువ నాన్ బయోడిగ్రేడబుల్ వ్యర్థాలను తొలగించారని, సంకల్పం ఉంటే మార్గం దానంతట అదే ఏర్పడుతుందని ఐటీబీపీ సభ్యులు నిరూపించారని ప్రధానమంత్రి కొనియాడారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రుల సమావేశం ఢిల్లీలో కొనసాగుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన వివరాలను ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులకు కేంద్ర మంత్రులు వివరించారు. కాగా ఈ సమావేశంలో రెండు తీర్మానాలు చేయనున్నారు. ఆపరేషన్ సింధూర్ విజయంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీని అభినందిస్తూ ఒక తీర్మానం, దేశవ్యాప్తంగా కుల జనగణన చేపట్టడంపై మరో తీర్మానం చేయనున్నారు.
ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనం తెలుపుతోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. ఇందులో భాగంగా 1965 భారత్ పాక్ యుద్ధంలో అసమాన ధైర్య సాహసాలు ప్రదర్శించి వీరమరణం పొందిన లెఫ్టినెంట్ కల్నల్ అర్దేషిర్ బుర్జోర్జీ తారాపూర్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
1923లో బొంబాయిలో జన్మించిన అర్దేశీర్ బుర్జోర్జీ తారాపోర్ 1951లో పూనా హార్స్ రెజిమెంట్లో అధికారిగా నియమితులయ్యారు. 1965లో సియాల్కోట్ సెక్టార్లోని ఫిల్లోరా వద్ద జరిగిన అత్యంత భారీ ట్యాంకు యుద్ధంలో ఆయన సారథ్యంలోని రెజిమెంట్ శత్రు బలగాలను ధీటుగా ఎదుర్కొని వజీర్వాలి, జెస్సోరన్, బుటూర్ డోంగ్రాడి వంటి కీలక ప్రదేశాలను స్వాధీనం చేసుకుంది. శత్రు సైనికుల దాడుల్లో గాయపడిన లెఫ్టినెంట్ కల్నల్ తారాపోర్ చెక్కుచెదరని ధైర్యంతో యుద్ధాన్ని కొనసాగించారు. ఆయన సారథ్యంలోని దళాలు దాదాపు 60 శత్రు ట్యాంకులను ధ్వంసం చేశాయి. 6 రోజుల పాటు జరిగిన ఈ యుద్ధంలో తారాపోర్ వీరమరణం పొందారు. భారత సైన్యం పోరాట పటిమకు నిదర్శనంగా కల్నల్ తారాపోర్ చూపిన ధైర్య సాహసాల గుర్తింపుగా ప్రభుత్వం పరమవీర చక్ర పురస్కారం అందజేసింది.
పురపాలక శాఖ అనుమతులను సులభతరం చేస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిన్న సాయంత్రం ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది కలగని రీతిలో పురపాలక శాఖలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నామని చెప్పారు. లేఅవుట్లు, భవన నిర్మాణ అనుమతుల కోసం ప్రజలు ఇబ్బంది పడకుండా చూస్తామని పేర్కొన్నారు. అవసరమైన అన్ని ధ్రువపత్రాలను సమర్పించిన దరఖాస్తుదారులకు 72 గంటల్లో అనుమతులు మంజూరు చేస్తున్నామని మంత్రి వెల్లడిస్తూ,
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంస్కరణలు చేశాము. ఈ సంస్కరణ ఫలితం ఏంటంటే, ఎవరైతే టౌన్ ప్లానింగ్ అప్లై చేసుకున్నారో వాళ్ళకి కేవలం 3 రోజుల్లో 25% అప్లికేషన్స్ ని టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ నెల్లూరు కార్పొరేషన్ లో క్లియర్ చేశారు. 10 రోజుల్లో 67% అప్లికేషన్స్ క్లియర్ చేశారు. మేము మీ ఇంటి దగ్గరికి వచ్చే పర్మిషన్ ఇస్తాం అనే సిస్టమ్ తీసుకురామంటండా. ఆ విధంగా టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ని ఎంతో రిఫార్మ్ చేస్తున్నాం.
తిరుపతి నగరంలో ఈరోజు 1000 అడుగుల జాతీయ పతాకంతో భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు ఈ ర్యాలీని ప్రారంభించారు. బాలాజీ కాలనీ సర్కిల్ నుంచి నాలుగు మండపం వరకు తిరంగా ర్యాలీ నిర్వహించగా విద్యార్థులు, మాజీ సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని, వీరమరణం పొందిన మురళీనాయక్ లాంటి వ్యక్తులను దేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆపరేషన్ సింధూర్ ద్వారా మన సైనికులు ప్రదర్శించిన పరాక్రమం భారతీయులకు గర్వకారణంగా నిలిచిందని మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు.
అటవీశాఖ అధికారుల కృషి కారణంగా దేశంలో సింహాల సంఖ్య చెప్పుకోదగిన స్థాయిలో పెరిగిందని ప్రధానమంత్రి తెలిపారు. విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొంటానని నరేంద్ర మోదీ వెల్లడించారు. యోగాంధ్ర పేరుతో ఈ ఉత్సవం నిర్వహించడాన్ని ఆయన అభినందించారు. ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రుల సమావేశం ఢిల్లీలో కొనసాగుతోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.